ఓం శ్రీ చింతామణి గణపతియే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము విశాఖపట్నం అనకాపల్లి జిల్లా సిరసపల్లి దగ్గర ఉండే చింతామణి గణపతి ఆలయానికి వచ్చామండి. చూద్దారండి, బాగా ఎంత బాగుందో ప్రకృతి సౌందర్యం చూడండి. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వామివారు ఎంత బాగా వెలిసారు చూద్దారండి. ఎంత బాగుంది చూడండి. ఇది గణపతి వనం, పూర్ణ ఫల దీక్ష. ఇక్కడ 16 రోజులు దీక్ష తీసుకుంటారండి అందరూ. సచ్చిదానంద స్వామి వారి ఆధ్వర్యంలో చింతలను తీర్చే చింతామణి గణపతి ఆలయం ప్రతిష్ఠించబడింది. ఈ ఆలయాన్ని చూసి తరిద్దాం రండి. చింతామణి అంటే కోరిన కోరికలు తీర్చాయి మణి వంటిది. చింతామణి అనగా సర్వకామప్రద మణిరివ అని అర్థం. మనం దేన్నైనా కోరుకోనికానే మనకు కావాల్సిన వరాలు ఇచ్చి కోరిన కోరికలు తీర్చే మణి అని అర్థం. అంటే చింతామణి అంటే కోరిన కోరికలు తీర్చే మణి. అంటే చింతామణి గణపతి అంటే ఈ గణపతి ఆలయాన్ని సందర్శించిన వారికి కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ శ్రీ చింతామణి గణపతి ఆలయాలు మన భారతదేశంలో ఉజ్జయినిలో స్వయంభూగా వెలిసారు స్వామివారు, గణపతి స్వామివారు. తర్వాత కాశీలో దేవరాజైన ఇంద్రుడు చింతామణి గణపతిని ప్రతిష్ఠించి పూజ చేసి దేవలోకానికి రాజయ్యాడు ఇంద్రుడు. తర్వాత దక్షిణ భారతదేశంలో వెలిసిన అతిపెద్ద చింతామణి శ్రీ చింతామణి గణపతి ఆలయం, ఏకైక అతిపెద్ద గణపతి ఆలయం మన అనకాపల్లి జిల్లా విశాఖపట్నం సిరసపల్లిలో వెలిసింది. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎంత బాగుంది చూడండి. ఇక్కడ 32 గణపతులతో వెలిసిన దివ్యక్షేత్రం. స్వామివారికి ఇష్టమైన 21 పత్రాలు ఇక్కడ లభిస్తాయి. ప్రశాంతంగా ప్రకృతి ఒడిలో సుందరంగా రకరకాల పుష్పాలతో ఆహ్లాదకరంగా అల్లాడుతుంది. చూడండి గణపతులు చూడండి, 32 గణపతులు ఉన్నాయి కదా. త్రిముఖ గణపతి, కార్యసిద్ధి గణపతి, లక్ష్మీ గణపతి, క్షిప్ర గణపతి, ఊర్ధ్వ గణపతి, సిద్ధి గణపతి, వీర గణపతి, ఇలాగా 32 గణపతి ఆకారాలు, గణపతి శ్లోకాలు ఇక్కడ వెలిసాయి.
కార్యసిద్ధి శ్రీ హనుమాన్ మంత్రం దీక్ష తీసుకుంటారు. ఇక్కడ ఫలసిద్ధి దీక్ష తీసుకుంటారు. మంత్రం చూడండి. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయ కరోభవ అంటూ ఈ మంత్రాన్ని వాల్మీకి రామాయణంలో సుందరకాండలో ఉంది. ఈ మంత్రం సీతమ్మ వారు హనుమంతునికి చెప్పారంట.
ఊర్ధ్వ గణపతి.
ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు పఠిస్తూ ఈ దీక్ష చేస్తారు.
వరద గణపతి.
వరద గణపతి. అది లాస్ట్ బెటర్.
కృష్ణ, నువ్వు నేను చెప్పిన మాట ఆలకించు.
ఇక్కడ ఇంకా దత్తాత్రేయ ఆలయం, ఇంకా సీతారామచంద్రుల ఆలయం, హనుమాన్ ఆలయాలు కూడా ఉన్నాయి.
చూశారంటే మొత్తం అన్నీ డిలీట్ చేయిస్తారు.
ఏకదంత గణపతి. చూడు మొక్కలు ఎంత బాగున్నాయి చూడు.
ఇక్కడ గణపతి హోమం చేస్తారు.
అది కృష్ణ నువ్వు చెప్పేది.
నక్షత్ర వనం ఉంది. ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉన్నాయి.
గుడి ఎంత బాగుంది చూడు.
16 రోజులు
నువ్వు అన్న ఎవరి దగ్గర తిట్లు గాయించిన దాకంతే.
ఈ దీక్ష చేస్తారు.
వక్రతుండ గణపతి.
కార్యఫల దీక్ష చేస్తారు. ఈ 16 రోజులు కూడా సాత్విక ఆహారం తీసుకుంటూ
దుండి గణపతి. అన్ని కొద్ది
వ్రతం చేస్తారు.
నంది
వాల్మీకి రామాయణంలో సుందరకాండలో సీతాదేవి హనుమంతునితో చెప్పిన శ్లోకం పఠిస్తూ 108 సార్లు శ్లోకాన్ని పఠిస్తూ చేస్తారు.
గణపతి ఫోటో తీయండి ఒకసారి.
ఈ చింతామణి గణపతి ఆలయానికి ఎనలేని ప్రాముఖ్యత ఉంది. ఎన్నో శుభ ఫలితాలు చేకూరుతాయి స్వామివారిని దర్శించుకుంటే.
సంకష్ట గణపతి.
రుక్మాంగద మహారాజు కూడా చింతామణి గణపతి వ్రతం చేసి ఫలసిద్ధి పొందారట.
ఆపై తగిలితే పెడుతుంది.
ఇక్కడ ప్రకృతి వనంలా ఉంటుంది చూడండి. ఇక్కడ చూడండి, ఫలసిద్ధి
కొబ్బరి మొలకలు వస్తున్నాయి. అదిగో దాంట్లో ఏవి పెట్టారు కదా, కాదా?
పంతులు గారు ఆశీర్వదించి ఫలసిద్ధి వ్రతం
ఆహా, మన కోరికలు నెరవేరడానికి.
సంకల్ప సిద్ధి చేసి మనకు ఒక కొబ్బరికాయని ఇస్తారు. ఆ కొబ్బరికాయని ఇక్కడ కడతారు. ముడుపు కట్టి ఇక్కడ కొబ్బరికాయలు కడతారు చూడండి.
చెప్పండి గట్టి చెప్పండి.
ఈ కొబ్బరికాయల మీద
నువ్వు చెప్పుకో, వాళ్ళు చెప్పడం కాదు.
డేట్ కూడా వేస్తారు. వాళ్ళ పేరు డేటు రాసి ముడుపులు కడతారు చూడండి. అక్కడ మా కోడలు కట్టిన 16 రోజుల క్రితం వినాయక చవితి రోజు కట్టారు. ఇప్పుడు ఫలసిద్ధి దీక్ష విరమిస్తున్నారు.
బోర్డుల మీద అయ్యే ఉంది చూసారా, అది గుర్తుపెట్టుకోవాలి.
ఆ పేపర్ మీద కొబ్బరికాయ నెంబరు, డేటు, పేరు ఉంటుంది.
మీరు రాశారా?
వ్యక్తి చూడండి, కనపట్టలేదు.
చూడండి, ఆ పేర్లు ఉన్నాయి, డేటు,
ఎప్పుడు డేట్ ఎప్పుడు నువ్వు ఇచ్చింది?
కొబ్బరికాయల మీద ఇలాగ పేర్లు రాస్తారు చూడండి.
27, 28.
అక్కడ కొబ్బరికాయ నెంబర్ కూడా ఉంది చూడండి, 9/10/25.
డేటు పేర్లు రాస్తున్నారు.
డేట్ ఉంటుంది కదమ్మా.
ఇలా డేట్లు రాసి వాళ్ళ పేరు రాసి కొబ్బరికాయల మీద కడతారు. 16 రోజుల తర్వాత మళ్ళీ వచ్చి ఆ కొబ్బరికాయ స్వామివారి దగ్గర నైవేద్యంగా పెడతారు. స్వామివారి ప్రసాదంగా అర్పిస్తారు. ఇక్కడ విశిష్టత ఏదండి చూడండి, కొబ్బరికాయల మీద వాళ్ళ పేర్లు, డేటు ఏ కొబ్బరికాయలు కడతాను చూడండి.
ఆ కొబ్బరికాయల మీద పేర్లు రాస్తున్నారు చూడండి. పేర్లు డేటు రాస్తున్నారు. అంటే కోరిన కోరికలు నెరవేర్చే తండ్రి చింతామణి.
అందరు ప్రతి ఒక్కరు కూడా కొబ్బరికాయ కట్టి 16 రోజుల తర్వాత
చింతామణి అంటే కోరిన కోరికలు తీర్చే తండ్రి.
దీక్ష విరమించేటప్పుడు ఆ కొబ్బరికాయ తీసుకెళ్ళి భగవంతునికి ప్రసాదంగా అర్పిస్తారు. మా వారు, మా కోడలు గారు డాక్టర్ మౌనిక కొబ్బరికాయ గురించి వెతుకుతున్నారు చూడండి. అంటే చాలామంది ప్రతిరోజు చాలామంది భక్తులు వస్తుంటారు కదా, చాలామంది కడుతుంటారు కదా, ఎత్తుక్కోవడం కొద్దిగా కష్టంగానే ఉంటుంది కొబ్బరికాయ ఎత్తుక్కోవడం.
పేర్లు రాస్తున్నారు అనురాధ 24/9 ఆ డేట్లు రాస్తారు. డేట్లు రాసి కొబ్బరికాయ నెంబర్ కూడా వేస్తారు.
ఇలా పేరు డేటు రాస్తారు చూడండి గుర్తుగా, అంటే వెంటనే దొరుకుతాయి కదా.
ఇదండి 55 38 54 54 60 కొబ్బరికాయల మీద నెంబర్లు కూడా వేస్తారు.
ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఇదే అండి. చూడండి కొబ్బరికాయలు ఎంత బాగా కట్టారు చూడండి, ఉయ్యాలలాగా కట్టి అందరూ ముడుపులు చెల్లిస్తున్నారు చూడండి. అక్కడ 10 నిమిషాలు పట్టిందండి వెతుక్కోవడానికి మాకు, అంత తొందరగా దొరకలే కొబ్బరికాయ. కార్యసిద్ధి శ్రీ హనుమాన్ వ్రత మంత్రం, పూర్ణ బల దీక్ష.
పూర్ణ ఫల దీక్ష అంట.
16 రోజులు దీక్ష అయిపోయాక ఆ కొబ్బరికాయని మళ్ళీ భగవంతునికి నైవేద్యంగా సమర్పిస్తారు. అప్పుడు దీక్ష పూర్తవుతుంది. ఈ చింతామణి గణపతి ఆలయం అనకాపల్లి జిల్లాకు అనకాపల్లికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇటు గాజువాక నుంచి వెళ్తే మనం గాజువాక 10 కిలోమీటర్ల దూరంలో కుడివైపున సిరసపల్లి దగ్గర ఆలయం వెలిసింది.
అలా అలా
అశేష జనావళి భక్తుల కోరిక మేరకు శ్రీ స్వామీజీ వారితో ఆశీస్సులతో నెలకొల్పారు.
ఎంత నెంబర్ ఎంతమ్మా?
కోరిన కోరికలు తీర్చే ప్రత్యక్ష దైవం. మా చిన్న కోడలు మౌనిక
జరపరే.
దీక్ష చేస్తున్నారు. కార్యఫల దీక్ష వ్రతం తీసి చేశారు. వినాయక చవితి రోజు చేశారు. ఇప్పుడు దీక్ష విరమిస్తూ 16 రోజులు అయిపోయింది. చూడండి కొబ్బరి చెట్లు ఎంత బాగుంది చూడండి. ఇక్కడ అన్ని రకాల మొక్కలు బాగున్నాయండి. రుద్రాక్ష చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఆలయం ఎంత బాగుంది చూడండి, ఎంత సుందరంగా ఉంది చూడండి. మన దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక అతిపెద్ద చింతామణి గణపతి ఆలయం ఇది. ఈ క్షేత్ర దర్శనం అనిర్మించిన సమస్త మనోభీష్టాలు నెరవేరుతాయి. శ్రీ అష్టసిద్ధుల ప్రదాత, కోరిన విద్యలు అనుగ్రహిస్తాడు. భక్తుల పాలిట కల్పవృక్షమై కోరిన కోరికలు తీర్చే దైవం చింతామణి గణపతి. ఇక్కడ హోమాలు కూడా చేస్తారు. ఇక్కడ హోమం కూడా ఉంది. ఇక్కడ గణపతి హోమం, లక్ష్మీ గణపతి హోమం, దుర్గా గణపతి హోమం, సుబ్రహ్మణ్య హోమం, చండీ యోగం, చండీ హోమం, మృత్యుంజయ హోమం, దత్త హోమం, సరస్వతి హోమం, సుదర్శన హోమం, సౌర హోమం, పవమాన హోమం, నవగ్రహ హోమం అని 12 రకాల యోగ హోమాలు కూడా చేస్తారు ఇక్కడ. చూడండి, చుట్టూ పచ్చని చెట్ల మధ్యలో స్వామివారు ఎంత చక్కగా దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నారు చూడండి. ఇక్కడ నక్షత్రవనం, రాశివనం, గ్రహవనం కూడా ఉన్నాయి. ప్రకృతి సౌందర్యం చూడండి. భగవంతుడు సింధూరవర్ణంలో ఎంత ముగ్ధ మనోహరంగా అల్లాడుతున్నారు చూడండి. అష్టసిద్ధుల ప్రదాత చింతామణి గణపతి. ఈ సంకల్పం తీసుకున్న తర్వాత గుడి చుట్టూ 16 సార్లు ప్రదక్షిణ చేస్తారు. ఈ స్వామివారి క్షేత్రం 2012 సంవత్సరంలో వెలిసింది ఇక్కడ. తప్పకుండా మనందరం కూడా తప్పకుండా చూడాల్సిన ఆలయం. సో దత్తాత్రేయ స్వామి ఎంత అందంగా ఉన్నారు చూడండి. ఈ స్వామివారి ఆలయం సుందర మనోహరంగా ఉంటుంది.
చింతలు తీర్చే చింతామణి గణపతి ఆలయాన్ని అందరం కూడా చక్కగా దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలవ్వాలి అందరం కూడా. భక్తుల పాలిట కల్పవృక్షమై అందరి కోరికలు తీర్చే తండ్రి చింతామణి గణపతి స్వామివారు. చింతలను తీర్చే శ్రీ చింతామణి గణపతి స్వామివారి ఆలయం జనవరి 25 తేదీ 2012 సంవత్సరంలో వెలిసింది. ఇక్కడ చూడండి ఎంత సుందరంగా ఎంత బాగా కట్టారు చూడండి. చాలా విస్తీర్ణంగా విశాలంగా ముగ్ధ మనోహరంగా స్వామివారు చక్కగా కొలువై ఉన్నారు చూడండి. ఇక్కడ కొబ్బరి బొండా సమర్పించుకొని కార్యబలసిద్ధి దీక్ష తీసుకుంటారు అందరు కూడా. చూడండి అందరు భక్తులందరూ కూడా కొబ్బరికాయలు తీసుకుంటున్నారు చూడండి. పూర్ణఫల దీక్ష చేస్తారు ఇక్కడ. చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. చుట్టూ చూడండి పచ్చని సుందరమైన చెట్లు, పుష్పాలు మనోహరంగా ఎంత బాగున్నాయి చూడండి. మనందరం కూడా తప్పకుండా చూడాల్సిన ఆలయం అండి ఇది. ఈ గణేష్ పురాణంలో కూడా ఈ ఆలయం యొక్క ప్రత్యేకత గురించి వివరించారు చక్కగా. 32 గణపతి ఆకారాలు ఎంత సుందరంగా దర్శనమిస్తున్నాయి చూడండి మనకు. శ్రీ చింతామణి గణపతి సర్వసిద్ధి ప్రదాత. ఈ ఆలయానికి ఎనలేని ప్రాముఖ్యత ఉంది. ఈ ఆలయం దర్శించుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ చింతామణి గణపతి స్వామివారిని కాశీలో ప్రతిష్ఠించి ఇంద్రుడు ఇంద్ర పదవిని పొందాడంట.
ఈ కొండ ప్రాంతంలో రమణీయమైన ప్రకృతి లోయలలో ఉన్న ఈ క్షేత్ర దర్శనం ఒక అనిర్వచనీయమైన అనుభూతి. సమస్త మనోభీష్టాలు నెరవేర్చే సిద్ధి ప్రదాత చింతామణి గణపతి. ఈ స్వామివారిని దర్శించుకోవడానికి సమయం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, తర్వాత సాయంకాలం 4:30 నుంచి 7 గంటల వరకు స్వామివారి దర్శన భాగ్యం కలుగుతుంది అందరికీ. ఎత్తైన గోపురం చూడండి, ఎంత బాగుంది చూడండి. సింధూర ఆకారంలో స్వామివారు కూడా సింధూర ఆకారంలో దర్శనమిస్తారు. ముగ్ధ మనోహరంగా స్వామివారి రూపం చూడండి, సుందర ఆకారం. Thank you for watching. అందుకే ధన్యవాదాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియో గురించి సబ్స్క్రైబ్ చేసుకుందా. సర్వేజన సుఖినో భవంతు.